Hi guys, welcome to Yatra Next. ఈరోజు వీడియో ఏంటి అంటే మనం ఒక అద్భుతమైన మిద్దె తోటనైతే చూడబోతున్నాం అనమాట. వీళ్ళైతే మాత్రం ఈ మిద్దె మీద ఆల్మోస్ట్ 500కు పైగా మొక్కలను అయితే పెంచుతున్నారు. అండ్ అదేవిధంగా ఈ మొత్తం వీళ్ళ గార్డెనింగ్లో indoor plants, outdoor plants, outdoor ప్లాంట్స్లో flowering, fruiting and అదేవిధంగా వెజిటేబుల్స్ మొత్తం అన్ని రకాలు ఉన్నాయన్నమాట. ఈ జామకాయలు చూడండి ఎన్ని అయితే కాసాయో. ఇక మన వీడియో పోయే ముందు అయితే మాత్రం మన ఛానల్ అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు. అండ్ మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. జామకాయలు అయితే మాత్రం మంచి టేస్ట్ ఉన్నాయి, అన్నీ కూడా తైవాన్ రకం అంట. అండ్ ఇక్కడ చూడండి ఎన్ని ఉన్నాయో. ఇక్కడ చూడండి చెర్రీ టమోటాలు అనమాట. ఇవైతే చాలా చిన్న సైజు టమోటాలు, చాలా అంటే చాలా బాగున్నాయి టమోటాలన్నీ కూడా. అంటే నేను ఫస్ట్ స్టార్టింగ్ చూసి ఇవేంట్రా ఇలా ఉన్నాయి అనుకున్నాను, బట్ వీళ్ళు అడిగితే ఏంటంటే ఇవి చెర్రీ టమోటాస్ అంటే చిన్న చిన్న టమోటాలు, చాలా అంటే చాలా బాగున్నాయి. ఒక చెట్టు అయితే మాత్రం పోయిందనమాట. అండ్ వీళ్ళ మిద్దె తోటలో వీళ్ళు రకరకాల అంటే వీళ్ళు ఏమేమి మెథడ్లు వాడుతున్నారు, పద్ధతులు వాడుతున్నారో కూడా మనం అయితే కనుక్కుందాం ఈరోజు మొత్తం కూడా. నేను అదేవిధంగా వీళ్ళతో మొత్తం కూడా ఏం చేస్తున్నాను అంటే ఒక ఇంటర్వ్యూ లాగా చేయబోతున్నాను అనమాట. ఇదే గార్డెన్లో ఉంటూ వీళ్ళ చేత ప్రతి మొక్కను ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీళ్ళు వాడుతున్న పద్ధతులు మొత్తం కూడా మీకు నెక్స్ట్ శనివారం అయితే ఒక వీడియో వస్తుంది. ఆ వీడియోలో ఇంకా క్లారిటీగా మీకు ఇంటర్వ్యూ అయితే వస్తుంది అనమాట. ఈ వీడియోలో మనం కంప్లీట్గా వీళ్ళ గార్డెన్ ఉన్నటువంటి మొక్కలన్నీ చూద్దాం. నెక్స్ట్ వీడియోలో వీళ్ళు వాడుతున్నటువంటి పద్ధతులు చూద్దాం. ముందైతే మనం మొక్కలన్నీ చెక్ చేద్దాం. చూడండి మొక్కలు చూడండి ఎంత బాగున్నాయో. నాకు వీళ్ళ దగ్గర ఉన్నటువంటి మొక్కలు చాలా మొక్కలు నాకు పేర్లు కూడా సరిగ్గా తెలియదు. మీకు తెలుసుంటే నాకు కింద కామెంట్ చేయండి మర్చిపోకుండా. ఇక్కడ చూడండి ఎంత బాగున్నాయో టమోటాలు చూడండి. ఇది ఒక రకం టమోటా. మనం ఇందాక చెర్రీ టైప్ టమోటా చూసాం, ఇది వచ్చేసి ఇంకొక రకం అనమాట. దాదాపుగా 5 రకాల టమోటాలు అయితే ఉన్నాయి వీళ్ళ దగ్గర అయితే మాత్రం. ఈ వంకాయలు చూడండి ఇలా పెట్టేశారు ఎందుకు అని అడిగితే వీళ్ళు గింజల కోసం అంట. వీళ్ళు మిద్దె తోటని అదేవిధంగా వీళ్ళకు ఉండే ఫ్రెండ్స్ కూడా షేర్ చేస్తారంట, అంటే I mean distribute చేస్తారంట ఈ విత్తనాలన్నీ కూడా. అందుకనేసి విత్తనాల కోసం తీసి పెట్టారంట. ఈ జామకాయలు చూడండి ఎలా కాసాయో, కొమ్మ కూడా ఇరిగిపోయింది పైన వెయిట్కి, అసలు బీభత్సంగా కాసాయి. ఈ రేంజ్లో కాయలు కాయటానికి వీళ్ళు ఏ రకమైన పద్ధతులు వాడుతున్నారో మనం అయితే నెక్స్ట్ వీడియోలో అయితే ఖచ్చితంగా చూద్దాం. ఈ వీడియోలో కూడా మేము చాలా ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. కాకపోతే నెక్స్ట్ వీడియోలో వాళ్ళ మాటల్లోనే విందాం. ఈ వీడియోలో చేసి నేను మీకు వీళ్ళు వాడుతున్నటువంటి పద్ధతులతో పాటు మొక్కలు, ఆ ఏ రకం మొక్కలు కూడా మనం అయితే డిస్కస్ చేద్దాం. ఇది చూడండి స్టార్ ఫ్రూట్ అనమాట. అండ్ నాకు తెలిసి ఈ వీడియో తీసి ఒక రోజంతా తీసినా కూడా సరిపోతుంది, అన్ని రకాల మొక్కలు ఉన్నాయి వీళ్ళ దగ్గర అయితే మాత్రం. సో మనమైతే ఈ వీడియోలో ఒక సగం మొక్కలు చూద్దాం, నెక్స్ట్ వీడియోలో ఇంకో సగం మొక్కలు అయితే చూద్దాం అనమాట. అండ్ ఇదిగోండి ఇవన్నీ కూడా దొండకాయలు, అన్ని రకాల వెజిటేబుల్స్తో పాటు కూరగాయలు అన్నీ వేశారనమాట. అంటే ఈ మిద్దె తోట యొక్క ఓనర్ ఎవరంటే కౌసర్ జాన్ మేడం గారు అనమాట. నాకు కొంచెం మేడంతో కొంచెం ఇంతకుముందు కొంచెం పరిచయం ఉన్నది. సో ఇప్పటి నుంచి మేడం వాళ్ళ గార్డెన్కి అయితే వెళ్దాం అనుకుంటూ కొంచెం టైం సరిపోలేదు, ఇప్పుడైతే కుదిరిందనమాట. ఇదైతే జేడీ ప్లాంట్. మేడం గారు ప్రజెంట్ లేరు. వచ్చిన తర్వాత నేను ఆ వీడియో తీస్తాను, తీసిన తర్వాత మీకు క్లారిటీగా చూపిస్తాను అనమాట ఇంకా. అండ్ ఇది చూడండి ముద్ద మందారంలో అది ముద్ద ఆరెంజ్, ఇది వచ్చేసి రెక్క మందారం. అండ్ ఇవన్నీ పోలియస్లు. వీళ్ళ నర్సరీ అంటే వీళ్ళ గార్డెన్లో ఎక్కువగా పోలియస్లు ఎక్కువ ఉన్నాయన్నమాట. అండ్ ఇవి చూడండి ఇవి ఎంత బాగున్నాయో. ఇవి వచ్చేసి మ్యాచిస్టిక్ ఫ్లవర్స్ అంటారు అనమాట వీటిని అయితే మాత్రం. ఏంటి మ్యాచిస్టిక్ ఫ్లవర్స్ అంటే ఈ మొగ్గలు విచ్చుకొని ఉన్నాయి కదా, వాళ్ళ కొట్టుకుంటే సౌండ్ వస్తాయి అనమాట, టప్ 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 అంటూ.
అందుకని చెప్పేసి అదొక పేరుతో అయితే పిలుస్తున్నారు వీటిని. ఒరిజినల్ నేమ్ అయితే నాకు కూడా ఐడియా లేదు. అండ్ ఇక్కడ చూడండి ఇంకా చాలా రకాలు ఉన్నాయి. ఇది చూడండి వాటర్ యాపిల్ అప్పుడే ఎంత బాగా కాసేస్తుందో కాయలైతే మాత్రం. చాలా చిన్న చెట్టు ఇది, కానీ అప్పుడే ఫ్లవరింగ్ అయితే వచ్చేసింది అనమాట. నిజంగా సూపర్ అది. ఈ వంకాయలు చూడండి ఎంత బాగున్నాయో, అదిరిపోయే వంకాయలు అయితే మాత్రం. కాకపోతే నేను నిజంగా ఇది ఒక రకమేమో అనుకున్నాను, బట్ కాదు, విత్తనాల కోసం తీసి పెట్టారంట కొన్ని వంకాయలు అయితే మాత్రం. చాలా మంచి బ్రీడ్ అని చెప్తున్నారు వీళ్ళు. అందుకని చెప్పేసి వీటిని వాళ్ళ మిద్దె తోట ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి డిస్ట్రిబ్యూట్ చేద్దామని చెప్పేసి అయితే మాత్రం తీసి పెట్టారంట. ఇకపోతే ఇది వచ్చేసి లెమన్ గ్రాస్ అనమాట. ఈ లెమన్ గ్రాస్ మనము చాయ్లో వాడతాము, కూరల్లో వాడతాము. కొంచెం పులు అంటే మనకి నిమ్మకాయ ఎలా ఉంటుంది ఇది కూడా అలానే ఉంటుంది. ఇది చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి ఏంటంటే సపోటా. సపోటాలో కూడా ఒక మంచి బ్రీడ్ అనమాట. అంటే మనకి నార్మల్ సపోటా ఉంటుంది కదా, ఆ టైప్ కాకుండా కొంచెం పొడుగ్గా సూదిగా వంకాయ ఎలా ఉంటుందో ఆ గుడ్డు టైప్లో వస్తుంది అనమాట. ఇదైతే మాత్రం సపోటా. బట్ చేడైతే బాగా పట్టేసింది. నల్ల చెడు చూడండి ఎలా పట్టేసిందో, విపరీతంగా నల్ల చెడు అయితే పట్టేసింది. అంటే వీటికి కొంచెం అయితే మాత్రం ఎరువులు వాడాలి. బట్ వీళ్ళు అడిగితే నాకేం చెప్తున్నారంటే వీళ్ళు ఎటువంటి కెమికల్స్ వాడట్లేదంట, కంప్లీట్గా కూడా ఆర్గానిక్ వేలో మాత్రం పండిస్తున్నారని చెప్పారు నాకు. అండ్ ఇది చూసారైతే వచ్చేసి డ్రాగన్ ఫ్రూట్ అనమాట. డ్రాగన్లో కూడా ఇది రెడ్ అంట, వైట్ వేసారు బట్ అది చచ్చిపోయిందని చెప్తున్నారు వీళ్ళైతే మాత్రం. అండ్ ఇక్కడ చూడండి ఇంకా మంచి మంచి రకాలు ఉన్నాయి. ఇదిగోండి ఇది ఇంకొక రకం సపోటా అనమాట, అది కూడా కాయలు కాసేసింది. ఇది చూడండి, ఇది వచ్చేసి చైనా బాక్స్ అంటారు అనమాట దీన్ని. ఇది కూడా మంచి ఫ్లవరింగ్ టైప్ వస్తుంది, చాలా బాగుంటుంది అనమాట అది కూడా. అండ్ ఇంకా ఏమున్నాయి వీళ్ళ దగ్గర చూద్దాం మనం ఒకటి ఒకటి. అండ్ పైన చూడండి అన్నీ కూడా ఇవి వచ్చేసి ఎల్లో ముద్ద మందారం అనమాట. అదేవిధంగా రెడ్ కూడా ఉంది వీళ్ళ దగ్గర అయితే మాత్రం. ఆల్మోస్ట్ చాలా వరకు 1000 మొక్కలు దాకా ఉన్నాయి. నేను 500 అనుకున్నాను, 1000 మొక్కలు పైన ఉన్నాయి. నేను ఈ వీడియోలో ఒక 500 మొక్కలు, నెక్స్ట్ వీడియోలో ఒక 500 మొక్కలు చూపిస్తాను. ఈ మొక్క చూడండి, అబ్బా సూపర్గా ఉంది కదా ఏలుకొని మొక్క, అదిరిపోయింది అనమాట. అండ్ వీళ్ళు ఏం చెప్తున్నారంటే వీళ్ళన్నీ కూడా ప్రతిదానికి కుండీలు యూజ్ చేయట్లేదు, గ్రో బ్యాగ్స్ యూజ్ చేస్తున్నారు కొన్ని. అండ్ అదేవిధంగా కొంతవరకు వీళ్ళు నార్మల్గా పక్కన ఉండేటువంటి డబ్బాలు, వేస్ట్ డబ్బాలు కావచ్చు, అవన్నీ కూడా యూజ్ చేస్తున్నారు. ఇది వచ్చేసి లెమన్ అనమాట, స్వీట్ లెమన్. కాయలు కూడా మంచి టేస్టీగా ఉన్నాయి. ఎందుకంటే అంత ఆర్గానిక్ వే కాబట్టి కొంచెం ఆ కెమికల్స్ అనేటివి ఉండవు కాబట్టి కొంచెం ప్రొడక్షన్ అనేది తక్కువగా వచ్చినప్పటికి కూడా టేస్ట్ అండ్ హెల్త్ అనేది ఎక్కువ ఉంటుంది అనమాట వీటిలో అయితే మనకి. అండ్ ఇవి చూడండి ఎంత బాగుందో. ఇది మనకి ఎక్కువగా ఈ డెకరేషన్స్లో వాడుతూ ఉంటారు, మనకి పెళ్ళిళ్ళ డెకరేషన్లో. ఇది చూడండి జామకాయలు చాలా బాగా వచ్చేసాయి చూడండి చెట్టుకి అప్పుడే. అది కూడా చిన్న చెట్టు, చాలా చిన్న చెట్టు, మంచి హైబ్రిడ్ మొక్క. చాలా చిన్న చెట్టుకే మాత్రం కాయలు అయితే స్టార్ట్ అయిపోయాయి అనమాట. దీన్ని కొంచెం పెద్ద దాంట్లో వేసుకున్నారంటే ఇంకా అద్భుతంగా ఉంటుంది. తొందరలోనే పాటింగ్ చేస్తారంట వీళ్ళైతే మాత్రం. అండ్ ఇక్కడ చూడండి ఇది సూపర్గా ఉంది కదా. ఇది వచ్చేసి వాక్కాయలు అనమాట. మనం పల్లెటూరులో కలివికాయలు అంటాం, బట్ ఇక్కడ ఇవి వాక్కాయలు, ఇవి కూడా సీజన్కి అయితే వచ్చేసాయి అనమాట. ఇవి చూడండి ఎంత బాగా ఫ్లవరింగ్ ఉన్నాయో, వాహ్ సూపర్గా ఉన్నాయి. ఇంక వచ్చేసి బోగన్విల్లా వైట్ ప్యూర్ అంటే బాగా ముద్దవి అనమాట. అండ్ ఇవి చూస్తే మనం ఆకాశ మల్లి ఆకాశ మల్లి అంటూ ఉంటాం కదా, ఇవే అనమాట. ఆ ఆకాశ మల్లి అయితే మాత్రం ఈ చెట్లు కూడా ఉన్నాయి వీళ్ళ దగ్గర అయితే మాత్రం. చూడండి ఎన్ని మొత్తం ఏదో ఒక నర్సరీకి వెళ్తే ఎలా ఉంటుందో అలా ఉందన్నమాట ఇంటి మీద అయితే మాత్రం. ఏది మనకి అడ్డు కాదని చెప్పేసి. ఏంటి మునక్కాయలా? కాదు కాదు, ఇది కూడా ఏదో చెట్టు. నేను ఇంకా మునక్కాయలు అనుకున్నా, ఇదేంటారు అలా గుచ్చేసారు మునక్కాయలని. ఇది వచ్చేసి వైట్ నేరేడు అంట ఇదైతే మాత్రం. ఇవి చూడండి వంకాయలు, వంకాయలు కూడా వీళ్ళ దగ్గర దాదాపుగా 8 నుంచి 10 రకాలు అయితే ఉన్నాయి. అవి కూడా చూపిస్తాను మీకు. ఇందాక ఆల్రెడీ మనం ఇంకొకటి చూసామన్నమాట. ఇవి చూడండి ఎంత బాగున్నాయి పొడుగు వంకాయలు. అండ్ ఇది వచ్చేసి బార్బడాస్ చెర్రీ, ఇది కూడా ఫ్లవరింగ్ మీదే ఉంది. ఇంకా ఫ్రూటింగ్ అయితే స్టార్ట్ అయిపోద్ది అనమాట తొందరలోనే. ఎప్పటికప్పుడు కట్ చేసుకుంటూ ఎరువులు కూడా ఓన్లీ పశువుల ఎరువు, ఆవు ఎరువు, గేదె ఎరువు అండ్ వేపపిండి ఇలాంటివి అయితే వాడుతున్నారు అంటే వీళ్ళైతే మాత్రం. ఇక్కడ చూడండి ఇది అంజీర్ చెట్టు. వా, ఇది ముందు ఏదో ప్యాకెట్ తెచ్చి పెట్టేశారనమాట. ఆ ప్యాకెట్ ఏమైపోయిందంటే మళ్ళీ నాటుదాం అనుకునే లోపు అది లోపలికి దిగిపోయాయంటే ఏర్లు అయితే మాత్రం. అదే లోపలికి వెళ్ళిపోయి మంచిగా చెట్టు అయితే అయిపోయింది. మీరే నాటాలో నన్ను నేను నాటించుకోగలను అని చెప్పేసి దానికైతే నాటుకున్నది. వా వారే వా, చూడండి మల్బరీస్, షార్ట్ మల్బరీస్ అనమాట ఇవి, లాంగ్ కాదు. ఊరు నైనా చెట్టు నిండా కలండి వీళ్ళు అసలు తినటమే లేదు. అబ్బబ్బబ్బబ్బబ్బ, ఇవేంటి అంటే కొమ్మలు గుచ్చితే వచ్చేస్తాయి అనమాట. కొమ్మలు అంటే కొంచెం ముదురు కొమ్మ తీసి గుచ్చారంటే వచ్చేస్తుంది మనకి చెట్టు అయితే మాత్రం. విపరీతంగా ఇలా బ్లాకిష్లోకి వచ్చినప్పుడు తినొచ్చు. సగం కాయలు నేనే తినేసాను ఆల్మోస్ట్. ఈ వీడియో మళ్ళీ మేడం చూసారంటే మాత్రం నా కాయలన్నీ తినేసావు కదా సునీలు అనేస్తుందేమో మేడము. ఇదిగోండి ఇదేంటిది, చిక్కుడు. ఓకే ఓకే, చిక్కుడు అనమాట అదైతే మాత్రం. ఇంకా మిరపకాయలు అన్నీ ఉన్నాయి చాలా, ఇంకా చూపిస్తాను ఆగండి. ఇంకా ఇవేంటివి, మల్బరీస్. ఇవి ఇంకా పాకం మీద అంటే ఇంకా పచ్చిగానే ఉన్నాయన్నమాట. ఇదిగోండి ఇది ఒక రకమైన వంకాయలు. వంకాయలు అయితే మాత్రం విపరీతంగా ఉన్నాయి, చాలా రకాల చెట్లు ఉన్నాయన్నమాట వీళ్ళ దగ్గర. ఇది వచ్చేసి దానిమ్మ చెట్టు, ఇది కూడా మంచి హైబ్రిడ్ చెట్టు అంట, అందుకని ఇప్పటి నుంచి ఫ్రూటింగ్ అయితే స్టార్ట్ అయిపోయింది దీనికి కూడా. అండ్ ఇవి కూడా మల్బరీస్, వాహ్ బాబా బాబా బాబా, ఫుల్ స్వీట్గా ఉన్నాయి తింటుంటే మాత్రం చాలా అంటే చాలా బాగున్నాయి అన్నమాట. మీరు కూడా అంటే ప్రతి ఒక్కరికి ఒక కోరిక ఉంటుంది ఖచ్చితంగా మొక్కలు పెంచుకోవాలని చెప్పేసి. చాలామంది ఏం చేస్తున్నారంటే, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, రాబోయే 20 సంవత్సరాల్లో మనం అందరం గాలిని కొనుక్కోవాలి. వీళ్ళకి కొనుక్కోవాల్సినంత అవసరం లేదు. ఎందుకంటే మిద్దెనే మంచి ఒక ఆక్సిజన్ హబ్గా మార్చేస్తారు వీళ్ళు, కావాల్సినంత ఆక్సిజన్ దొరుకుతుంది ఇక్కడ. ఆ విధంగా మీరు కూడా మీకు అవైలబిలిటీ ఉంటే మాత్రం మీ ఇళ్ళల్లో కావచ్చు, మీకు పక్కన ఫ్రీ స్పేస్ ఉంటే ఫ్రీ స్పేస్లో కావచ్చు, మొక్కల్ని పెంచడానికి ట్రై చేయండి. అవే మిమ్మల్ని కాపాడతాయి. రేపనే రోజున మిమ్మల్ని ఖచ్చితంగా కాపాడేది అవే అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గార్డెన్ ఏర్పాటు చేసుకోండి. వీళ్ళు చూడండి, వీళ్ళు ఏమీ పెద్ద పెద్ద ఎక్స్పెన్సివ్గా ఏం తెచ్చి పెట్టట్లేదు ఇక్కడ. అన్నీ కూడా వాళ్ళ ఇంట్లో వేస్ట్గా పోయినటువంటి డబ్బాలు, బకెట్లు అలాంటి చిన్న చిన్నవే వాడుతున్నారు. మట్టి మనకి ఎక్కడైనా దొరుకుతుంది, పశువుల ఎరువు ఎక్కడంటే అక్కడ దొరుకుతుంది. మొక్కలు కూడా ఒక్కసారిగా తెచ్చేసుకోబడలేదు, వీళ్ళు కూడా ఒక్కసారిగా తెచ్చేసినవి కాదు. ఇవి వచ్చేసి పింక్ గెనిసిగడ్డలు అనమాట, అదే స్వీట్ పొటాటోస్.
ఒక్కసారిగా తెచ్చేసినవేం కాదు ఇవన్నీ కూడా. అబ్బబ్బబ్బా, ఇది చూడండి, శంకు పూలలో నేను ఇంతవరకు బ్లూ అండ్ వైట్ చూశాను. ఇది వచ్చేసి పింక్ మొద్దు అనమాట. ఇంకో 2 కలర్లు కూడా ఉన్నాయి వీళ్ళ దగ్గర, అవి కూడా చూపిస్తాను. అప్పుడు ఒకటి అప్పుడు ఒక మొక్క తెచ్చి నాటుకోవచ్చు అనమాట. ఒక్కసారిగా వీళ్ళు కూడా ఆల్మోస్ట్ 5 years 6 yearsకు ఇంత రెడీ అయిందంట నర్సరీ అయితే. అంటే వీళ్ళ గార్డెన్ అయితే మాత్రం ఒక్కసారిగా ఎవరు తెచ్చి నాటలేరు. అప్పుడు రెండు అప్పుడు రెండు అప్పుడు రెండు తెచ్చి నాటుకోవాలి. అబ్బబ్బబ్బబ్బబ్బా, ఈ టమాటాలు చూడండి ఎంత రెడ్గా ఉన్నాయో. కెమికల్స్ వేసి పండించినా కూడా ఇంత రెడ్డిష్ ఉండవు అనమాట. అంత రెడ్గా వచ్చేసాయి కాయలు అయితే మాత్రం. ఆ పక్కనే చూడండి కాలీఫ్లవర్ కూడా ఉంది. అబ్బబ్బబ్బా, టమాటాలు చూసి అయితే నేను లేపేస్తున్నాను. ప్యూర్ రెడ్లో ఎంత బాగున్నాయి చూడండి. ఏమైనా ఆర్గానిక్ అనేది ఆర్గానికే. మనం ఈ కెమికల్స్ వేసి పండించుకోవడం కంటే కూడా ఆర్గానిక్ చాలా బెటర్. ఇంకా సన్నజాజులు ఉన్నాయి. ఇది ఆల్ స్పైసెస్ అనమాట. అన్ని రకాల వంటల్లోకి మనం వాడుకోవచ్చు. ఇవ్వండి, ఇది ఒక రకమైన వంకాయలు. అండ్ ఇక్కడ చూడండి, ఇవి కూడా చిక్కుడులో ఒక రకం అనమాట. చాలా బాగున్నాయి కదా. చూసి ఇవేంట్రా నాయన ఇదేం చెట్టు అనుకున్నాను. తర్వాత అడిగి కనుక్కుంటే చిక్కుడులో ఇది ఒక రకం అంటే ఇవి కూడా మంచిగా కర్రీస్ అవి తాలింపులు అవి చేసుకోవడానికి పనికి వస్తాయి. ఇదేమో ఇది మన స్ట్రాబెర్రీ గోవా. అండ్ ఇవి చూడండి, ఇంకా ఇదిగోండి ఇవి చూసారా, ఇది కూడా సంపంగిలో ఒక రకం అనమాట. సీతమ్మ జడకుచ్చులు అని పిలుస్తారు కొంతమంది. ఇదిగోండి, ఇది వచ్చేసి శంకుపూల్లో బ్లూలో అంటే ఆ పర్పుల్లో వచ్చేసి ముద్ద అనమాట అదైతే మాత్రం. ఇంకా వీళ్ళ దగ్గర ఏమున్నాయి అన్నీ చూద్దాం చూడండి మనం. ఇవి వచ్చేసి చిక్కుడుకాయలు అనమాట. చాలా బాగున్నాయి ఇవి కూడా, సూపర్. ఇంకేమున్నాయి ఇదిగోండి, ఇది చూడండి జడ ఉన్నట్టే ఉందన్నమాట. మనకి పెళ్ళిళ్ళలో పెళ్లి కూతురు వెనకాల జడకు పెడతారు అనమాట, జడ కుచ్చుల టైప్లో. ఆ టైప్లో అవే వచ్చేసాయి. ఇవి తీసి పెళ్ళి పెట్టేసుకోవచ్చు. అండ్ మనం ఆల్రెడీ ఇవన్నీ చూసామన్నమాట ఇందాక జేడి ప్లాంట్ అవన్నీ చాలా బాగున్నాయి అసలు. అండ్ ఇప్పుడు ఇదిగోండి ఇక్కడ మందు కొడుతున్నారు. ఇది మీరు పిచికారీ మందు అనుకోబడలేదు. నేను వీళ్ళు అడిగితే ఏంటి బ్రో నాకేమో మేడం ఆర్గానిక్ అని చెప్పారు, మీరు ఇక్కడ మందులు కొడుతున్నారు అని అడిగితే వీళ్ళు అవి మందులు కాదు బ్రో, అవి నార్మల్గా వీళ్ళు అదేదో వేప చమురుతో సంబంధించి ఏదో చేసి వాళ్ళ దగ్గర స్టోరేజ్ ఉంటుందంట. అది వచ్చేసి మంత్లీ వన్స్ కానీ 15 రోజులకు ఒకసారి కానీ కొట్టుకుంటూ ఉంటారంట. సో అది దానికి సంబంధించింది తప్ప ఏవి కూడా ఇవి మందులైతే కాదని చెప్తున్నారు వీళ్ళు. అండ్ ఈ మొక్క చూడండి ఎలా ఉందో. ఈ వంకాయలు చూడండి చాలా డిఫరెంట్గా ఉన్నాయి. ఇక్కడ ఇంకా మిరపకాయలు ఉన్నాయి చూడండి, బజ్జీ మిరపకాయలు అంటే మరి సూపర్గా ఉన్నాయి. ఇలా చాలా రకాలు ఉన్నాయి వీళ్ళ దగ్గర. చెప్పుకుంటూ పోతే ఓడే నాయన బొచ్చబోల్డని చెట్లు ఉన్నాయి, విపరీతంగా వేసేస్తున్నారు. ఇంకా మీకు నెక్స్ట్ వీడియోలో ఇంకా మంచి క్లారిటీ వస్తుంది. ఎందుకంటే నెక్స్ట్ వీడియోలో మీకు ఎవరైనా సరే ఇంతవరకు మిద్దె తోటలు వేసిన వాళ్ళు కావచ్చు, వెయ్యని వాళ్ళు కావచ్చు, వెయ్యాలనుకుంటుండే వాళ్ళు కావచ్చు, గార్డెనింగ్ అసలు స్టార్ట్ చేసిన వాళ్ళు, చిన్న చిన్న గార్డెన్లు ఉండే వాళ్ళు కూడా అందరికీ నెక్స్ట్ వీడియో అయితే ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఆ వీడియోలో అంత మంచి ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఇవ్వబోతున్నాను. సూపర్గా ఉంటుంది మీకు ఇన్ఫర్మేషన్ అయితే మాత్రం. చాలా అంటే చాలా హెల్త్, అంటే మీకు చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది ఆ ఇన్ఫర్మేషన్. చూస్తున్నారు కదా ఆ విధంగా. కాబట్టి ఎక్కువగా కూడా పండ్ల మొక్కలు వేయడానికి ప్రిఫరెన్స్ ఇవ్వండి అనమాట. చాలామంది పూల మొక్కలు పూల మొక్కలు పూల మొక్కలు అంటూ ఉంటారు. మన దేవుడికి పెట్టుకోవడానికి కూడా కొన్ని పూల మొక్కలు సరిపోతాయి. అవి ఒక రకం, అన్నీ ఒక్కొక్క రకం వేసుకొని పండ్ల మొక్కలు అన్ని సీజనల్ ప్లాంట్స్ అన్నీ వేసుకున్నారంటే ఏ సీజన్కి కావాల్సిన పండ్లు ఆ సీజన్లో వస్తూ ఉంటాయి అన్నమాట. మన హెల్త్కి ఎక్కువగా విటమిన్స్ పోషకాలు అన్నీ మనకు అందించేటివి ఈ పండ్లే. కాబట్టి ఆర్గానిక్ వేలో కెమికల్స్ వాడుకోకుండా ఈ పూలకు వాడుకున్నా కూడా పర్లేదు కెమికల్స్, పండ్ల వరకు మాత్రం కెమికల్స్ లేకుండా పండించుకుంటే మన హెల్త్కి ఎంతో మంచిదనమాట. రాబోయే రోజుల్లో అంటే ఇప్పటికే కూడా కెమికల్ ఫ్రూటింగ్ అనేది స్టార్ట్ అయిపోయింది. కాబట్టి ఏ ఫ్రూట్స్ చూసినా సరే కెమికల్తో నిండిపోతున్నాయి. అవి తిన్నా తినకపోయినా మనకు ఆరోగ్యం అనేది అయితే డ్యామేజ్ అయిపోతుంది. అవి తింటేనే ఇంకా ఎక్కువ డ్యామేజ్ అవుతుంది. కాబట్టి ఎంతవరకు కూడా మ్యాక్సిమం ఆర్గానిక్ వేలో పెంచుకోవడానికి అయితే ట్రై చేయండి అనమాట. చాలా మంచిది. అన్ని రకాల మొక్కలు వేసుకోవడానికి అవకాశం ఉంటుంది. చాలామంది మిద్ది మీద వేసుకుంటే మొక్కలు అంటే కుంగిపోతుంది, అంటే మన భూమి అంటే పైన ఉండేటువంటి స్లాబ్ కుంగిపోద్ది అనుకుంటూ ఉంటారు. అలా ఏమీ అవ్వదండి. ఎప్పటికప్పుడు వాటర్ని బయటకు వెళ్ళిపోయేటట్టుగా మనం ప్లాన్ చేసుకోగలిగాము అంటే, ఇలా స్టాండ్స్ పెట్టుకునేసి వాటర్ని పోగొట్టుకోగలిగాము అంటే అసలు ఎటువంటి ప్రాబ్లము ఉండదన్నమాట. కాబట్టి మ్యాక్సిమం అందరూ మీకు ఒకవేళ మిద్ది మీద కాకపోయినా పక్కన ఏదైనా ప్లేస్ ఉంటే అన్ని రకాల పండ్ల మొక్కలు, పూల మొక్కలు, కూరగాయలు వేసుకోవడానికి ట్రై చేయండి. పూల మొక్కలతో పాటుగా మెయిన్గా పండ్ల మొక్కలు, కూరగాయలకైతే మాత్రం ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వండి. అసలు మొత్తం కూడా కెమికల్స్తో నిండిపోతున్నాయి. రాబోయే రోజుల్లో ఆరోగ్యం, గాలి కొనుక్కునే రోజులు చాలా దగ్గరలో ఉన్నాయి. ఆరోగ్యం ఇప్పటికే కొనుక్కుంటున్నాం, గాలి కొనుక్కునే రోజులు కూడా దగ్గరలో ఉన్నాయి. కాబట్టి అటువంటి రోజులు మనకి రాకుండా ఉండాలి అంటే మాత్రం మనం ఎటువంటి ఒక నేచర్ అయితే క్రియేట్ చేసుకోవాలన్నమాట. ఇలా చూడండి, ఇవన్నీ కూడా ఎక్కువగా వీళ్ళు గ్రో బ్యాగ్స్లోనే పెంచుతూ ఉన్నారనమాట. చూడండి ఈ టమోటా చూడండి, ఇది ఒక రకం అనమాట టమోటా కూడా, ఇది కూడా చాలా బాగుంది. ఇలా అన్ని రకాలు పెంచుకోవడం వల్ల ఏంటి అంటే చూడడానికి కూడా బాగుంటుంది. మనం అలా నాకు తెలిసి నేను ఏం చెప్తాను అంటే అసలుకి ఈ టైంలో ఈవినింగ్ అంత బాగా వర్క్ చేసేసి వచ్చేసి ప్రశాంతంగా సాయంత్రం పూట అలా కూర్చుంటే ఈ మన గార్డెన్లో వచ్చి మనం చేసిన వర్క్, ఆ స్ట్రెస్ మొత్తం కూడా పటాపంచలు అయిపోతుంది అనమాట. అంత ఫ్రెష్గా ఉంటుంది. వీళ్ళు చూడండి, కొత్త మొక్కలు ఏం కొనట్లేదు, ఉండే మొక్కల్నే సీడ్స్ని గ్యాదర్ చేసుకునేసి ఈ విధంగా పాటింగ్ చేసుకుంటున్నారు. ఇవన్నీ కూడా ఇండోర్ మొక్కలు అనమాట. ఇక్కడ ఇండోర్ మొక్కలకైతే మాత్రం ఒక చిన్న షెడ్ అయితే ఏర్పాటు చేసుకున్నారు వీళ్ళైతే మాత్రం చుట్టుపక్కల. ఇదిగోండి వాటర్ పోయించడానికి, ఇది ఇండోర్ మొక్కలకు వాటరింగ్ అనమాట. ఇదైతే మాత్రం చాలా బాగుంటుంది వాటర్ పోయడానికి. ఇవంతా కూడా ఓన్లీ ఇండోర్ మొక్కలకే సెటప్ అనమాట. ఇందాక మనం చూసాం కదా కుండీలు, ఖాళీ కుండీలు, అవన్నీ కూడా ఇప్పుడే సీడ్స్ వేసి పెట్టారంట. వచ్చినటువంటి సీడ్స్ని ఇక్కడ మళ్ళీ జనరేట్ చేసుకుంటున్నారు. కాబట్టి కొత్త మొక్కలు కొనబడలేదు మనకు గార్డెన్ క్రియేట్ అయిన తర్వాత, వాటిని మళ్ళీ రీక్రియేట్ చేసుకుంటూ ఉండొచ్చు, అంటే మళ్ళీ రీజనరేట్ చేసుకుంటూ ఉండొచ్చు. మనకు తెలిసిన వాళ్ళ దగ్గర నుంచి ఏమన్నా కొత్త మొక్కలు ఉంటే వాళ్ళు తీసుకొచ్చుకుంటూ ఉండొచ్చు అనమాట. అదేవిధంగా వీళ్ళు ఏం చెప్తున్నారు అంటే వీళ్ళు మిద్దె తోట వాళ్ళు ఎప్పటికప్పుడు మీటింగ్లు పెట్టుకుంటారంట మంత్లీ వన్స్ అలా. అప్పుడు ఏమవుతుందంటే ఇన్ఫర్మేషన్ అనేది ట్రాన్స్ఫర్ అవుతుంది. ఇన్ఫర్మేషన్తో పాటు సీడ్స్ కావచ్చు, అంటే ఎవరెవరి దగ్గర ఏమేమి మొక్కలు ఉన్నాయి, ఏమేమి మొక్కలు లేవో అన్నీ అక్కడ డిస్కషన్లో వస్తాయి. లేని మొక్కలు వీళ్ళు ట్రాన్స్ఫర్ చేసుకుంటారు, ఒకరికి తెలిసిన విషయం ఇంకొకరికి తెలియని విషయాన్ని తెలుసుకుంటారు. అంటే మనకు ఉన్నటువంటి ఒక ప్రశ్నకి సొల్యూషను వేరే ఎవరొకరికి తెలిసి ఉంటుంది. ఇలా ఒక మీటింగ్లో పెట్టుకున్నప్పుడు అవన్నీ కూడా గ్యాదర్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది అన్నమాట. ఇప్పుడు ఇవన్నీ కూడా ఎక్కువగా గ్రో బ్యాగ్స్లో అయితే పెంచుకుంటున్నారు అనమాట వీళ్ళైతే మాత్రం. చాలా బాగుంది కౌసర్ మేడం యొక్క ఈ ఐడియా కావచ్చు, అసలుకి ప్లాన్స్ ఐడియా అనేది. అసలు మేడం కూడా ఎంత ఎనర్జెటిక్గా, ఎంత ఫ్రీగా, ఎంత స్ట్రెస్ ఫ్రీగా ఉంటారు ఎందుకు అని అంటే, నేను చాలాసార్లు నాకు ఇప్పుడు వచ్చిన తర్వాత అర్థమైపోయింది. ఇన్ని చెట్లు పెంచుతూ వీటి మధ్యలో తిరుగుతుంటే మైండ్ ఆటోమేటిక్గా స్ట్రెస్ ఫ్రీగానే ఉంటుందన్నమాట. చూడండి అసలుకి ఎన్ని రకాలు, ఎన్ని రకాలు, బాబా సూపర్గా ఉంది అసలు వీళ్ళ గార్డెన్ అయితే మాత్రం. ఈ గార్డెన్ చూసిన తర్వాత నేను కూడా మా ఇంట్లో ఇటువంటి ఒక గార్డెన్ క్రియేట్ చేయాలని అయితే డిసైడ్ అయిపోయాను అనమాట. ఇవి వచ్చేసి రేగి పండ్లు అనమాట. అదే యాపిల్ బేర్ అంటాం కదా, ఆ యాపిల్ బేర్ చెట్టు అనమాట. అది కూడా చాలా బాగా వస్తుంది. ఇదిగోండి ఇవన్నీ కూడా ఎక్కువగా పోలీసులు బాగానే కనిపిస్తున్నాయి, క్రీపర్లు ఉన్నాయి, అన్ని రకాల మొక్కలు అయితే పెంచుతున్నారనమాట. చాలామంది స్కూల్ పిల్లలు కూడా వీళ్ళ మేడం వాళ్ళ గార్డెన్కి అయితే విజిటింగ్కి వస్తున్నారంట. అక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపాల్స్, హెడ్ మాస్టర్ పర్మిషన్ తీసుకునేసి మేడం వాళ్ళ గార్డెన్ని విజిటింగ్కి ఇస్తున్నారంట. విజిట్ చేయమని పిల్లల్ని కూడా. నిజంగా ఒక మంచి పరిణామం ఇదైతే మాత్రం. పిల్లలకి ఎప్పటి నుంచే గార్డెనింగ్ కావచ్చు, ఫార్మింగ్ అనేటువంటి అలవాటు అనేది ఎప్పటి నుంచే రావాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళకి ఎప్పటి నుంచి అలవాటు అయితేనే ఒక పాయింట్ ఆఫ్ టైంలో వాళ్ళకు కూడా ఫార్మింగ్ అంటే తెలుస్తుంది. వాళ్ళకి రేపనే రోజు వాళ్ళ జనరేషన్ వచ్చే టైంకి అయితే మాత్రం చాలా దారుణంగా ఉండబోతున్న సిచ్యువేషన్లో అప్పుడు వాళ్ళకి చాలా యూజ్ఫుల్గా ఉంటుంది ఇదైతే మాత్రం. ఇప్పటి నుంచి వాళ్ళకి అవన్నీ తెలుసు. మీ పిల్లలకు కూడా ఊరికే ఇంట్లో కూర్చోబెట్టి వాళ్ళకి చేతిలో మొబైల్ ఫోన్ ఇచ్చి గేమ్స్ ఆడుకోమనో అలాంటి యూట్యూబ్ వీడియోలు చూపించడం కాకుండా వాళ్ళకి ఈ విధంగా నేలని, ఈ ఫార్మింగ్ని అలవాటు చేయండి. ఆటలు ఆడించండి బయటికి తీసుకెళ్ళి, ఆన్లైన్ ఆటలు కాదు ఆఫ్లైన్లో గేమ్స్ ఆడించండి. ఈ విధంగా బయటికి తీసుకెళ్ళి మంచి మంచి పొలాలు కావచ్చు, ఫార్మింగ్ నేర్పించండి. ఇదిగోండి ఇవన్నీ కూడా మల్లె చెట్లు, డబలు ముద్ద అంటే రోజా చెట్టు టైప్లో ఉండే అంత పూలు, మామూలువి రెక్కవి, ఇవన్నీ బోగన్ విల్లాలు. ఇది ఒక రకం మంచి నిండు కలర్లు అన్నమాట ఇవి. దీంట్లో లైట్ కలర్స్ కూడా ఉంటాయి. చూడండి ఎంత బాగుందంటే అంత బాగుందన్నమాట వీళ్ళ యొక్క గార్డెన్ అయితే మాత్రం. నేను చూసి ఇక్కడి నుంచి మళ్ళీ తిరిగి కిందకి కూడా రాబుద్ది కాలేదు, అంత బాగుందన్నమాట పైన క్లైమేట్ అయితే మాత్రం. అదేవిధంగా అక్కడ చూడండి పక్షులు కూడా వీళ్ళు అక్కడ కొన్ని గింజలు ఏర్పాటు చేశారు. పక్షులు కూడా ఇక్కడికి వచ్చేసి అవి తినేసి వెళ్తూ ఉండాలని చెప్పేసి. ఎంత కైండ్ హార్టెడ్ అనేది నేను ఎక్కడ చూడలేదు ఒక ఏ పర్సన్ కూడా. నిజంగా కౌసర్ జహాన్ మేడం గారికి అయితే మాత్రం అసలు ఎన్ని thank యూలు చెప్పినా కూడా సరిపోవన్నమాట. మీకు ఎలా అనిపించిందో కౌసర్ జహాన్ మేడం యొక్క నర్సరీ నాకు I mean garden నాకు మర్చిపోకుండా కింద కామెంట్ చేయండి. అండ్ మీ ఫీడ్బ్యాక్ కూడా నాకు కింద కామెంట్ చేయండి, నెక్స్ట్ ఏ వీడియో పెట్టాలి. అండ్ ఇంకొక విషయం, మీరు మేడం దగ్గర నుంచి ఏమేమి విషయాలు తెలుసుకోవాలి అనుకుంటున్నారో ఆ విషయం మాత్రం మర్చిపోకుండా కింద కామెంట్ చేయండి. నేను మీరు అడిగే క్వశ్చన్లన్నీ నేను మేడంని అడిగి మీకు క్లారిఫై చేస్తాను. మేడంకి తెలిసినంత వరకు మనకైతే ఇన్ఫర్మేషన్ ఇస్తారనమాట. మిగతావి నేను కడియం వెళ్ళినప్పుడు అక్కడ కనుక్కొని చెప్తాను. ఈ మల్లె చెట్టు చూడండి ఎంత బాగుందో. అండ్ మర్చిపోకుండా మీరు మాత్రం డ్యామ్ షూర్గా మీరు ఏమేమి క్వశ్చన్లు అయితే అడగాలనుకుంటున్నారో అబౌట్ గార్డెనింగ్కి సంబంధించి అవన్నీ కింద అడగండి. నేను మేడంని అడిగేసి నేను మీకు అన్ని క్వశ్చన్స్కి ఆన్సర్ ఇవ్వడానికి అయితే ట్రై చేస్తాను నెక్స్ట్ వీడియోలో. అండ్ నెక్స్ట్ వీడియో ఇంకా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో, అసలు వీటిల్లో మీ దగ్గర లేని చెట్లు ఏమేమి ఉన్నాయో అవన్నీ మర్చిపోకుండా నాకైతే కింద కామెంట్ చేయండి. చూడండి చెర్రీ అనమాట. ఇవన్నీ కూడా చెర్రీ టమోటాలు, చిన్ని చిన్ని టమోటాలు. టేస్ట్ కూడా యాజ్ it is టమోటాలోనే ఉన్నాయి. చిన్న టమోటా అని చెప్పేసి అవి డిఫరెంట్గా లేవు అనమాట. యాజ్ it is టమోటాలు ఎలా ఉంటాయో అలానే ఉన్నాయి. అందుకని చెప్పేసి 2-3 వేసేసాను అనమాట. మిక్సీలో గ్రైండింగ్ చేసేసాను ఆల్రెడీ. ఇదిగోండి పక్షుల కోసం అని చెప్పి ఏర్పాటు చేసినటువంటి గింజలకి వాటర్కి ఇవన్నమాట ఇవి. నిజంగా అసలుకి పక్షులు ఈ చెట్ల మధ్యలో తిరుగుతూ మనం అక్కడ కూర్చొని ఉంటే అబ్బబ్బబ్బబ్బ ఎంత ఆహ్లాదకరంగా ఉంటుంది అసలు. అండ్ మేడం గారు వాడుతున్నటువంటి గ్రో బ్యాగ్స్ అనమాట ఇవన్నీ కూడా. ఇవన్నీ కూడా కూరగాయలు ఆకుకూరలకైతే ఇంకా బాగా పనికొస్తాయి అనమాట. అండ్ వీళ్ళ మాటల్లోనే విందాం. సబ్స్క్రైబ్. బాబ్బా ఇవి చూడండి విత్తనాలు, మేడం గారు స్టోర్ చేసుకున్నటువంటి విత్తనాలు అనమాట ఇవన్నీ కూడా. నిజంగా చాలా అంటే చాలా చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా అవే వీళ్ళు స్టోర్ చేసుకున్నటువంటి విత్తనాలు అనమాట ఇవన్నీ కూడా. నిజంగా సూపర్ అంటే సూపర్, సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి. ఇవన్నీ కూడా వచ్చేసి మేడం గారు ఏర్పాటు చేసుకున్నటువంటి కుండీలకి అనమాట. హ్యాంగింగ్ కుండీలకి ఈ విధంగా ఏర్పాటు చేశారు. నిజంగా సూపర్ అసలు. వారు
విత్తనాలు వేస్తున్నాను అన్ని.
ఏమేమి విత్తనాలు వేశారు మేడం?
ఇవి దీంట్లో వచ్చేసి ఇప్పుడు టేబుల్ రోజెస్, అన్ని కలర్స్ టేబుల్ రోజెస్, ఇవన్నీ టేబుల్ రోజెస్ వేయడం కోసం.
మేడం ఇవన్నీ ఏవేనా?
వీటిలో అంతా సీడ్లింగ్స్. సీడ్స్ ఏంటంటే పొగడబంతి, తర్వాత పొగడబంతి, నెక్స్ట్ శంకు, శంకు పూలు, శంకు లావెండరు, శంకు వైలెట్, శంకు పింక్, తర్వాత పొగడబంతి పింక్, పొగడబంతి రెడ్, అవన్నీ సీడ్స్ వేస్తున్నాను దాంట్లో.
విత్తనాలన్నీ కొన్నారా మేడం, అంటే మీరు స్టోర్ చేసుకున్నావా మీ దగ్గర నుంచి?
నా దగ్గర నుంచి స్టోర్ చేసుకున్నవే అవన్నీ కూడాను. స్టోర్ చేసుకున్నవి ఇప్పుడు వేసాను మళ్ళీ వాటిల్లో అంతా కూడాను. ఇదంతా నిన్న హార్వెస్ట్ చేశాను, ఇదంతా ఆకుకూర అంతా హార్వెస్ట్ చేశాను. ఇది తోటకూర, చిలక ముక్కాకు అంటారు దీన్ని.
తోటకూర మీ సైడ్ మేడం?
చిలక ముక్కాకు అంటారు.
మా సైడ్ తోటకూర అని అంటారు మేడం.
తోటకూరలే, రెడ్ తోటకూర కాదు, వైట్ తోటకూర.
ఆహా,
ఇవి వచ్చి ఇండోర్ ఇక్కడ సెటప్ చేసేసాను.
కోసేసినట్టున్నారు మేడం మొత్తం కంప్లీట్గా ఇండోర్కి ఒక సెటప్ చేసేసారు మేడం.
ఇండోర్కి ఒక సెటప్. ఇక్కడంతా ఓన్లీ ఇండోర్ ప్లాంట్స్ మాత్రమే ఇండోర్.